ఆదాని ఆదాని గ్రూప్ కంపెనీలన్నింటిలో స్థూల లాభం తొంభై వేల కోట్ల రూపాయలు. అంటే ఆదాని కంపెనీల లాభాలు తొంభై వేల కోట్ల రూపాయలు అనమాట. ఆదాని గ్రూప్ కంపెనీలు మార్చి ముప్పై ఒకటి తేదీన ముగిసిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లాభాల మొత్తం ప్రకటించారన్నమాట. అంటే ఆదాని గ్రూప్ కంపెనీ ఉన్నది కదా, మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కంపెనీకి వచ్చిన లాభాలు ఏంటంటే తొంభై వేల కోట్లు అనమాట. గ్రూప్ కంపెనీ అన్నింటికి స్థూల లాభం తొంభై వేల కోట్లని ఆ కంపెనీ ప్రకటించింది. ఇరవై ఈ డబ్బు ఏమో ఇరవై ఒక నెలల పాటు రుణాలు చెల్లించేందుకు అవసరమైన నగదు నిల్వలు జమ జమ అయ్యాయన్నమాట. దీని ద్వారా అంటే ఇరవై ఒక నెలల పాటు రుణాలు చెల్లించేందుకు అవసరమైన నగదు నిల్వలు అనమాట ఆదాని పాటు దగ్గర ఉన్నాయి. ఆరేళ్ళు గ్రూప్ స్థూల లాభాలు మూడింతలు పెరిగి అప్పట్లో ఎంత ఉండేదంటే ఆరేళ్ళు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల నుంచి అప్పట్లో ఎంత ఉండేదంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోని ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల గ్రూప్ లాభం. కానీ ఇప్పుడు తొంభై వేల కోట్లు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి దాదాపుగా తొంభై వేల కోట్లు చేరింది ఆదాని లాభం. ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోని ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లే ఉండేది లాభం, గ్రూప్ లాభం. కానీ ఇప్పుడు ఆరు మూడింతలు పెరిగి తొంభై వేలకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆర్జించిన ఎనభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లతో పోలిస్తే లాభం eight eight point two percent పెరిగిందనమాట. అంటే రెండు వేల ఇరవై మూడు నాలుగు ఆర్థిక సంవత్సరంలోని దాదాపుగా ఎనభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల లాభం వచ్చింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక సంవత్సరంలోని దాదాపుగా తొంభై వేల కోట్ల లాభం, అంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ పెరిగిందనమాట. ఆరేళ్ల కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ సమీకృత వార్షిక వృద్ధి రేటు నమోదైందనమాట. ఈ సిఏజీ అంటారనమాట, సిజీ సిఏజిఆర్ అంటారు దీన్ని. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో గ్రూప్ కంపెనీలు నలభై వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల నికర లాభం ఆర్జించారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నికర లాభం ఆరేళ్ళు సిఎన్జి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ దాకా ఉంది. ఇదే కాలంలో కంపెనీ స్థూల ఆస్తులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగాయి. సిఎన్జిఆర్తో ఆరు ఆరు వే ఆరు లక్షల తొమ్మిది వేల నూట ముప్పై మూడు లక్షల కోట్లు చేరాయన్నమాట. ఇది ఆస్తులు. స్థూల రుణాలు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే రెండు లక్షల నలభై ఒకటి వేల కోట్ల నుంచి రెండు లక్షల తొంభై వేల కోట్లకు చేరాయన్నమాట. రుణాలు కంపెనీకి ఎంత ఉన్నాయంటే రెండు లక్షల తొం తొంభై లక్షలు ఉన్నాయి, రెండు లక్షల తొంభై వేల కోట్లు ఉన్నాయి రుణాలు. కానీ ఆస్తులు ఆరు లక్షల తొమ్మిది వేల నూట ముప్పై మూడు కోట్లు ఉన్నాయి. ఆరు లక్షల తొమ్మిది వేల నూట ముప్పై మూడు కోట్లు ఆస్తులు ఉంటే రెండు లక్షల తొంభై వేల కోట్ల అప్పులు ఉన్నాయన్నమాట. అలాగే నగదు నిల్వలు యాభై మూడు లక్ష యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల నగదు నిల్వలు కూడా ఉన్నాయన్నమాట. గ్రూప్ కంపెనీల నికర రుణభారం చూసుకుంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లుగా ఉందన్నమాట. నగదు నిల్వలు కూడా ఉన్నాయి కాబట్టి ఆస్తులపై రాబడులు పదహారు పాయింట్ ఐదు శాతంగా ఉన్నాయన్నమాట. ప్రపంచంలో మౌలిక వసతి రంగంలోని కంపెనీలు గరిష్టంగా ఆర్ఓఏ ఇదేనని గ్రూప్ చీఫ్ ఫైనాన్స్. ప్రపంచ అన్ని కంపెనీలు కూడా మౌలిక వసతుల కంపెనీలు అన్నింటిలో చూస్తే ఆస్తులపై రాబడులు ఇది ఈ గ్రూప్కే ఎక్కువ ఉన్నాయన్నమాట. లాభాల అద్భుత వృద్ధి కారణంగా స్థూల లాభాల్లో రుణాల వాటా రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు పాయింట్ ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదుకి రెండు పాయింట్ ఆరు శాతం తగ్గిందనమాట. ఈ విధంగా కంపెనీ మంచిగా పనిచేస్తుంది. స్థూల లాభాలు ఎనభై రెండు పర్సెంట్ మౌలిక వసతుల విభాగం నుంచి వచ్చినట్లు I company financial మేనేజర్లు చెప్తున్నారు. ఆదాని గ్రూప్ మౌలిక వసతుల విభాగంలో యూటిలిటీ కంపెనీలు Adani Green Energy, Adani Power, Adani Energy Solutions, Adani Total Gas, రవాణా కంపెనీలు ఆదాని పోర్ట్సు, సెజ్, ఆదాని ఎంటర్ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. యూటిలిటీ కంపెనీలు అన్నమాట. పన్ను చెల్లింపు అనంతరం నగదు నిల్వ పదమూడు పాయింట్ ఆరు శాతం వృద్ధితోటి అరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఉన్నాయన్నమాట. భారీ నగదు ప్రవాహం కారణంగా రికార్డు స్థాయిలో ఒక లక్ష ఇరవై ఆరు వే ఇరవై ఆరు వేల కోట్ల ఆస్తులు జోడయ్యాయని చెప్తున్నారు. అంటే భారీ భారీ నగదు ప్రవాహం వల్ల ఒక లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఆస్తులు జోడయ్యాయి అనమాట ఈ కంపెనీకి. అలాగే నగదు కూడాను అరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల నగదు నిల్వలు ఉన్నాయి. ఇదే ఇదే ప్రథమంగా పేర్కొంటూ దీనివల్ల మొత్తం ఆస్తుల విలువ ఆరు పాయింట్ ఒకటి లక్షల కోట్లు చేరిందని, ఈ మొత్తం నాలుగింట మూడు వంతులు ఆస్తులు గత ఆరేళ్ల కాలంలోనే జోడయ్యాయని కంపెనీ చెప్పుకుంటుస్తుందండి. ఈ విధంగా కంపెనీ లాభం సంవత్సరానికి తొంభై వేల కోట్ల రూపాయలుగా ఆదాయ కంపెనీ ఆర్జిస్తుంది సంవత్సరానికి. ఈ విధంగా కంపెనీ వృద్ధి చెందుతుంది. సామాజిక బాధ్యత కూడా కొంతవరకు ఖర్చు పెడుతున్నారు, అది కూడా లెక్కల తర్వాత చూద్దాం. ప్రస్తుతం కంపెనీ లాభం సంవత్సరానికి తొంభై వేల కోట్లుగా లెక్కలు ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.